ఎలకల్లా బిడ్డ బిడ్డలున్నాను
అడివిల్లల ప్రేమ నీ ప్రాణం పోయిందా నాయనా, నీ ప్రాణం పోయిందరా. నన్ను తెలియని బిడ్డని చేసిల్లా, నన్ను తెలియని బిడ్డని చేసి పోతిరా నాయన. బిడ్డలియగా ఓసుకొని బిడ్డలు రికి నోరు పెట్టి నచ్చినావు ప్రాణము ఆదికి రాలేదా? నీ ప్రాణం పోతాంది, నీకు ఏ విద్యాదికి రాలేదా, ఏ విద్యాదికి రాలేదా? నన్ను ఎవరి చేతుల నానా నన్ను పెడితే బాబు, ఏ అన్నలా చేతులా నన్ను పెట్టినావా, ఏ తమ్ములా చేతులా నన్ను పెట్టినావా?
తమ్ముల చేతులు నువ్వు పెట్టినావా
ఆడి పిల్లలు నోటి నోరు పెట్టి పెద్ద మీద కోరి తగినట్టు గతమంతా అది వేసుకుంటూ బిడ్డలు ఎడతారవ్వా.
ఎడతారేవా?
ఇలా ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, ఎత్తుకపోరు కొడుకులు లేరు, వెనక మళ్ళీ ఏడ్చే బిడ్డలు లేరు. బిడ్డలల్లా లేక బిడ్డలల్లా అద కొడుకుల కనాలి, కోరిక తీరాలి, బిడ్డలు కనాలి, భ్రమ తీరాలి.
రాలే
ఇలా అడిగి జన్మ ఎత్తి అవతారం ఎత్తి భూమి మీదకి వచ్చిన నాన్న కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి, కన్నది కడుపు కావాలి. తన చేన వండాలి, తన భూములు నిండాలి, గుడ్డోల కూడా తన కడుపు వండాలి, తన ప్రేమ తీరాలి. కొడుకులు
రామ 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 బాబా కొడుకులంటే ఏడబోతే రామ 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 బిడ్డలంటే ఏడబోదే రామరకు రామ. బామాయి వారి చెట్టు మీద పళ్ళ బడిగా మాత్రమరా అగో కంటికి నచ్చిన పళ్ళు తెంపుకొచ్చి నీ ఊళ్ళో పెట్టి గివిళ్ళే మన కొడుకులంటే నీ ఆత్మ నమ్ముద్దా బామ? అవి అట్ల వారి చెక్క బొమ్మలు ఎప్పటికీ అడ్డోళ్ళు ఇంటి పోయి చెక్క బొమ్మలు ఎక్కించుకొచ్చి నీ ఊళ్ళో పెట్టి గివిళ్ళే మన కొడుకులంటే నీ గుండె నిమ్మలమవుతుందా? అవి కుమ్మరింటి మట్టి బొమ్మలు రామరకు రామ. అవి మట్టి బొమ్మలు కాకపాయే రామరకు రామ
లేదు నాదా, లేదు నాదా, ఇలా అడక తినే బుచ్చగాడైనా నాకు పిల్లలు కావాలి, నాకు పిల్లలు కావాలని అంటాడు కానీ నేనే అడక తింటానా, నాకు పిల్లలు ఎందుకు అంటాడా?
అంటాడా?
మన గర్భాన పిల్లలు ఉంటే తవ్వంటి పోతాడు. ఈ పిల్లలు ఎవరి పిల్లలంటే రాజు నాగేంద్ర రాజు ఆ తల్లి నాగలక్ష్మి పిల్లలు అంటారు. నాదా
నాదా
నాదా బిడ్డలు కావాలి
అక్కడ మైల కులబడ్డ లంగా.
అవ్వా పాలవంతా నూకుతుంది అలా
ఏ నూకుడుగా తిప్పుతాను,
గదే తిప్పుతాది, గిరగిర తిప్పుతాది. ఒక్కరు చూస్తే ఇద్దరు కనబడతారు.
గోలేసుకోపోయాను.
నువ్వు గోలేసుకున్నా కానీ ఆధారపడి వచ్చినా మర్చిపోయినా.
మా వాడు గోలుంటేనే కథ కత్తడు.
అయ్యో వీడు గోలిగాడేనా?
కథ కత్తే కోరిగాడు ఇంటికి పోతే మా వాడు నా ఇంటిగాడు. అయ్యా బిడ్డలు కావాలని ఆధారం.
రామలకు రామా
మనం ఎవరి కొరకు బతుకుదాము నాదా? కొడుకులు ఉండేపటికే కొడుకుల కొరకు బతుకుదామా, బిడ్డలు ఉండేపటికే బిడ్డల కొరకు బతుకుదామా?
బతుకుతా
నాదా తురగల్ల దేవతల పూజలు చేద్దాం. మగ దేవుడు మెచ్చి వరమిత్తడు నాదా, మగ దేవుడు మెచ్చి పొలం ఓడి కడతాడు. అయితేనేమో సంతానమైంది, లేకుంటే పోయిన కాడ మన ప్రాణమే తీసుకోవాలి అని ఇద్దరు భార్య భర్తలు చూడు. రాజు నాగేంద్ర మహారాజు ఆ తల్లి నాగలక్ష్మి
నాగమనదేవి
వాళ్ళ బయలు వెళ్ళినా నందానందానా రాజు చూడు
నాగేంద్రరాజురో నామాది దేవిరా
అమ్మవారు ఇద్దరు భార్య భర్తలు చూడు రెండు వాసులు ఉల్లి తోడలు మాలంటి వాసులు మళ్ళీ తోడలు వాళ్ళు నర్రాతోగా అడవిలో వాళ్ళు కూడా
పోతా ఉన్నారే
ఇద్దరు భార్య భర్తలు చూడు నల్లని రౌతం చూసి నన్ను నన్న మొక్కుతాను, తెల్లని రౌతం చూసి దేవుడు అంట మొక్కుతాడు. ఇద్దరు భార్య భర్తలు మునగనుకున్నాం లేదా మొక్కని దేవుడు లేడా.
లేడా
అయ్యో ఓగా దేవుడు మెచ్చ
అయ్యే
దేవుడు మెచ్చ దేవుడు మెచ్చడా. ఇద్దరు భార్య భర్తలకు పరం ఓరి అంటాడా. ఇద్దరు భార్య భర్తలు ఓనంది మానంది కంచి కావేరి గో తిరుపతి గో తిరుపతి కొండగట్టు కొరి స్వామి ఎన్ని సంవత్సరాల పూజలు చేసిన దేవుడు మెచ్చడా, సంతానం ఇయ్యడా. అయ్యో తిరిగి తిరిగి వాళ్ళు రా భార్య భర్తలు ఇద్దరు వచగంతులాయరా ఓ దేవా.
రాజు మాత్రం నాగేంద్ర రాజు, తల్లి మాత్రం నాగమణి దేవి గానాడు మాత్రం మునుగొను గుండె లేదు మొక్కరు దేవుడు లేపాయనమ్మా. నదో నదుల్ల తాళం చేసిన మరొకటి గుడి గుడికి మొక్కి పోయలు చేసినారు వాళ్ళు. ఆ తెచ్చిన ఒక్క తన దాన్ని మాత్రం దానము దానం అట్లా ఎత్తిన చేతి ఇంత కూడా దానం మంచి పెట్టిల్లు. ఎన్ని దానాలు చేసిన ఏ దానం అక్కర రాకపోయి, ఎన్ని పుణ్యాలు చేసిన ఏ పుణ్యం మనకు అక్కర రాలే బామ. ఇవాళ మాత్రం ఆడదానికి దానాన పిల్లలు అన్నారు, పుణ్యాన పురుషులు అన్నారు బామ. నువ్వు ఎప్పుడు ఏ దానం తక్కువ చేసినావు, ఇవాళ మాత్రం నీ గర్భాన మాత్రం పిల్లలు లేరు బామ. అగో ఇవాళ మాత్రం భూమి మీద మాత్రం ఎంతో మంది మనలాంటి వాళ్ళు ఎంతమంది ప్రపంచం లోపల, అందులో మన ఒక్కల అన్నాడు.
మన ధనము తిన్నోళ్ళు మాత్రం దానం చేస్తారు, ఎన్ని తిన్నోళ్ళు ఎత్తుకపోతారు, బంగారం తిన్నోళ్ళు బయట వారేస్తారు. ఇవాళ మాత్రం అటువంటి కనుక మనలాంటి వాళ్ళు మాత్రం ఎంతమంది లేరు, పిల్లలు లేని వాళ్ళు. మళ్ళా మన ఒక్కలం బామా
ఒక మాట నాదా, ఇన్ని దేవతల పూజలు చేసినాం, ఒక దేవుడు మెచ్చడాయ వరం ఓడి కట్టడాయ, ఒక దేవుడు మెచ్చడాయ పొలం ఓడి కట్టడా. ఇప్పటికిప్పటికన్నను కొడుకుల కన్నొల్ల బాధ బిడ్డల కన్నొల్లకే వెరక, బిడ్డల కన్నొల్ల బాధ కొడుకుల కన్నొల్లకే వెరక.
ఏమనక
కొన్ని పాపాలు అయితే ఏదన్నా పాపం అడ్డం వస్తుంది, కొన్ని పుణ్యాలు అయితే ఏదన్నా పుణ్యం అడ్డం వస్తుంది. పూర్వ జన్మముల పుట్టిన పిల్లల తలలు కొట్టినవా, తినే అన్నముల మన్ను పోసి గోదలు తినే గడ్డములు కాలబెట్టి
అలవెట్టినవా
మనం నడిచే బాటల కంప చేసిన దాతాయే బాయిలు కూడా పోసి
ఉడపోసినవా
పసి పిల్లల తలలే కొట్టినవా, బ్యాలంతల ప్రాణాలే తీసిన. తాతలు వేసిన పాపం తండ్రులు కొట్టుకపోయినట్టు, తండ్రులు వేసిన పాపం పిల్లలు కొట్టుకపోయినట్టు, అవో పురోహితుడు చేసిన పాపం పుణ్యాత్ముని కొట్టుకపోయినట్టు.
నట్టు
మనం ఏ జన్మలు ఏ పాపం చేసినామో ఈ జన్మల పాపం మన పొట్ట పట్టుకోవచ్చు. అందుకే అన్నారు భగవంత భగవంత అని మొక్కినోనికి బాధలు ఎక్కువ. తెల్లారి లేచి భగవంత ఇవేమి బాధలు అన్నోనికి బాధలు ఎక్కువ. ఈ జన్మకు కొడుకుల బలం బాకి లేదు, బిడ్డల బలం బాకి లేదు. వెనుకకు మరి భవనాలకు అడ్డి లేవు. ఇద్దరు భార్య భర్తలు కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిల భార్య భర్తలు వద్ద ఉన్నారు.
కోయిలమ్మ కోయిలాలో కోయిలమ్మ
బిడ్డ కొడతాను తాయిలు వేసుకోపోయినావు.
ఆయిల్ ఒడిచింది బిడ్డ,
నా దగ్గర ట్రాక్టర్ గేరాయిలు ఉన్నది, పోతావు లీటర్ అంతా.
అద్దాతో నీకు అక్కర కత్తది ఉంచుకో.
కోయిలాల కోయిలమ్మ,
కోయిలమ్మ కోయిలాలో కోయిలమ్మ నారే కోయిలాలో కోయిలమ్మ
అలా కోయిలాల నర్రాడి అడవిలో పోత ఉన్నారు. కోయిలాల కోయిల
ఏం మనిషి అలా అలా పానం జలజల ఆడే.
ఇంత అలక తక్కువ పుట్టుకని ఉన్న ఆడలు భయపడితే మీరటోని
అరే అలకదక్కువ దొంగ సాటు కూడా గోడ సాటు కూడా ఆ అంటే భయపడతాడు.
అట్టోడే
వీడు ఉత్త పిరికి పిత్తులోడు బలిని చూస్తే ఉత్త పోసుకున్న పాప
అట్టి డర్రిగాడే కదా.
ఏ ఏంటిది అది?
ఎరా నీకు చూపిస్తా.
ఏంటిది?
చూపెట్టు.
ఇటు బెదిరింది కదా
తల్లి బెదిరింది, పిల్ల బెదిరింది.
నడి మందులు ఉన్నోళ్ళు కడగిట్టున్నావు అరవ భయపడా. నడి మందులు
కానీ అవి అక్కడ చూడు.
ఆ అక్క నాలే బండి మీద నలుగురు ఉన్నారు వాళ్ళు, నాకు ఆటోలో నలుగురు ఉన్నారు, నా కళ్ళు అవుతారు, నీకు బావలు అవుతారు.
ఆటోలా ఆటోలా
ఓయ్యా వాళ్ళ మొక్కురే, వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
ఓ ఎందుకు?
ఆ లింగాల మొక్కిన మాట కాదుంటే నీ పిల్లాడి సంతానం అవుతుంది.
అబ్బా
ఉడకపోతుందని ఆ లింగాలని ఎన్నడు అడిగిల్లో నాదా.
అయ్యా
ఓవా నిత్య పూజ మొన్ననే ఉగాదికి ఆ గుడికి తలుపులు వేసిర్రు. ఇప్పుడు పోయి మీరు తలుపులు తీసి ఆ లింగం మీద పాలు పోసి చక్కెర తేనె పోసి పూజ పట్టుకొని.
ఇప్పుడు మీ పాలు చక్కెర తేనె పోతే సీమలు లింగం లేకుండా చేస్తాయి. అవును నాదా తోలే దేవుడు ఉన్నాడు, తొక్కిపోవద్దు నాదా గుళ్ళ పూజలేస్తావా అని కాడి కత్తాలు దేవుడు. ఉన్నావా పున్నావా నిండు పున్నావా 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 నిండు పున్నావా నాగమల్లే తీయమల్లేరా. అల్లల్లా నేరల్లో మల్లా నేరల్లో నాగమల్లే తీయమల్లేరా. గుల్ల వేదికి వస్తా ఉన్నారే.
ఏమారే
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంత టైటిల్ పెట్టుకొని వచ్చిండు, ఒక్కరు దింపుతలే.
చెప్తారా మనం చెప్తారా?
ఏ తిప్పుతాను మనమన్నా మనం.
బాయి తిరిగా కానీ బాయి తిరుగుతాను.
బండి మీద బండి మీద నీ సోకు నీ మీద నా మనసు. రెండు రెండు గుడ్లు వేసుకున్నావు యాదిరా?
రెండు రెండు.
గుడ్ల మందం అంటే ఎదురాడా?
ఏ మీ కోడిగుడ్డు నరే తిన్నాం, కోడిగుడ్డు నరే.
గుడ్డున్నారా గుడ్డున్నారా?
నా గుడ్డు నువ్వు వేసుకుంటే
గుడ్డునారే.
ఏ నీ గుడ్డు ఎవరు వేసుకోరా, నీ గుడ్డు నువ్వే తిన్నావు.
బండి మీద నీ సోకు నీ మీద బాలంతా బండి ఉండే ఎడ్లకేమో గడ్డేస్తా వీళ్ళకేమో
ఇలాగేమో రెడ్డెత్తా.
వీళ్ళకేమో గడ్డేస్తా వీళ్ళకేమో రెడ్డేస్తా. అప్పుడు మల్లయ్యో అప్పుడు మల్లయ్యో
బండి మీద నీ రథ, నీ వల్లే నీ రథ.
ఏమలాడకు వద్దనాట చీరే కట్టేదాకా
చింగులు పోతేదాకా
పొట్టు పెట్టేదాకా
తేదాకా.
పెట్టేదాకా బోనాలు పెట్టేదాకా. అప్పుడు మల్లయ్య
నరాలు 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 ఎక్కడెక్కడ ఇరుకపోతే మరి.
నువ్వే కాదురా ఇరకమట్టేది.
నేనా? నేను కూర్చున్న కాడ ఇరుకపోతాను.
మంచి కొట్టు మంచి కొట్టురా
ఓ మంచి కొట్టరా నువ్వు కూర్చున్న కాడ.
ఈ
అయ్యో అయ్యో దేవుడా,
అలా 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 పోయే వాళ్ళు పోతాడు ఆ పోలేదే. సాంబాల సాంబాల తక్కువ కొట్టు.
సాంబారే తక్కువ చేస్తా.
అయితే ఎగిరినప్పుడు డోలు కొట్టకపోతే నేను ఎట్లా ఎగురాలి?
పాట తగ్గట్టు.
నేను ఎంత ఎగురుతా ఆయన అంత కొట్టాలి, నేను ఎంత వాడితే అంత కొట్టాలి. పాడు నేను
అయితే అది
అయితే అక్క సంగీతంతోనే కథ పల్లం మనం ఎంత ఇట్లా వాడుతుంటే అంత కొట్టాలని
మాగినత్తది. నేను ఎంత లేపుతానో వాడు అంత కొట్టకపోతే నా రాగం అనేది ఇరిగిపోతుంది.
ఇక్కడ కాళ్ళు.
మళ్ళీ పొద్దుగాల అంటే ఈ అవ్వ కథోడు వచ్చింది ఏం ఎగరలే ఏం లేదు. అదే
అయితే బామా నాగమణిదేవి
అవ గానాడు చూడు ఇద్దరు భార్య భర్తలు నాదా నిన్ను మనసుతోటి పూజలు పట్టువా. ఈశ్వర మహేశ్వర మూడు కన్నుల వాడ ముక్కొండి ఈశ్వర.
ఈశ్వర
నీ గుండముల తానాలు భగవంత, నీ గుల్లె పూజలు,
ఉయ్యలరా
నీ టమ్మాన కోడలు లింగాన రూపాయి దేవుడా.
దేవుడా
వాయి వరుస లేకుండా సరసమాడేటోడా, ఎక్కడ పోతివి యములాడ రాజా.
రాజా
కన్న తల్లి బాధ పార్వతిని అడుగు శంకర.
కరా
హనుమపులో వెలిసిన దేవా ఏడుకొండలింగ.
పుసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
హనుమపులో
పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
నీ ఇద్దరిని చూడాలని ఏడుకొండలింగ.
కన్నా కొండంతా ఆశతో నీ కొండకు వచ్చింది మా నీ చెంతకు.